ప్రేక్షకులకు నమస్తే. ఈరోజు బైబిల్ బొక్కలు 7వ ఎపిసోడ్ గురించి మనం మాట్లాడుకుందాం. ప్రేక్షకులు, మీ అందరికీ తెలిసిందే, బైబిల్లో ఒక లీనియేజ్ చెప్పబడింది. అంటే ఆదాం ఉన్నాడు, ఆదాం తర్వాత సంతతి, తర్వాత నోవా, ఇవన్నీ కూడా వీళ్ళు క్యాల్కులేషన్ చేసి మాదే కరెక్ట్ అని అంటారు. అంతేకాదు, మనం ఆదికాండం 11వ అధ్యాయానికి వెళ్తే అక్కడ నోవా నుంచి వచ్చిన వాళ్ళ నుంచే సమస్త మానవులు వచ్చారు అని క్లెయిమ్ చేస్తూ ఉంటారు. క్లెయిమ్ చేయడమే కాదండి, అసలు ఇదే నిజము, వేరే అన్ని అబద్ధాలు అని వీళ్ళు చెప్తుంటారు. తర్వాత కాలంలో ముస్లిమ్స్ వచ్చారు. వీళ్ళేమంటారంటే అసలు ఆదాము వీళ్ళంతా కూడా ముస్లిమ్స్ అని వీళ్ళు చెప్పుకుంటారు. అంటే ఇది ఎంత హాస్యాస్పదంగా ఉంటుందంటే ఎవరిది వాడి డంకా కొట్టుకొని వాడు చెప్పుకుంటాడు అన్నమాట. సో అసలు నోవా నుంచే వీళ్ళంతా వచ్చారా, అసలు వచ్చే అవకాశం ఉందా, ఇది చూద్దాం మనం. చూసి మనం ముందుకెళ్దాం. అయితే ఇప్పుడు నోవా జల ప్రళయం ఏ సమయంలో వచ్చిందో ఒకసారి మనం వివరించుకోవాలి. ఇది ఏ సమయంలో వచ్చింది అని మనం బైబిల్ని కనుక లెక్కేస్తే 2300 బిఫోర్ కామన్ ఎరా ఈ టైం వస్తుంది. కానీ మనం చూస్తే ఆ టైంలో మొత్తం ప్రపంచంలో ఒక ప్రళయం వచ్చింది అనే ఆధారాలు మనకి ఎక్కడ కనపడవు. ఎక్కడ అంటే ఎక్కడ కనపడవండి. మరి ఆర్కియలాజికల్ గా కానీ హిస్టరీ పరంగా కానీ 2300 బిఫోర్ కామన్ ఎరా అంటే నేటికి దాదాపు 4300 సంవత్సరాల క్రితం జలప్రలయం వచ్చిందని ఎక్కడ ఆధారం లేకుంటే బైబిలే కరెక్ట్ అని వీళ్ళు ఎలా చెప్తారు? బైబిల్లో కరెక్ట్ అని వీళ్ళు చెప్పడానికి అవకాశం లేదు కదా, అయినా చెప్తారు. సో దీన్ని వాళ్ళు ఎలా వక్రీకరిస్తారంటే, లేదండి 4300 సంవత్సరాల క్రితం జలప్రలయం రాలేదు, అంతకు పూర్వమే వచ్చింది, చాలా పూర్వం వచ్చింది అని చెప్తారు. కానీ అంతకన్నా పూర్వం వచ్చే అవకాశం లేదు బైబిల్ ప్రకారం. ఎందుకంటే బైబిల్ ప్రకారం మనం క్యాల్కులేషన్ చేస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు యేసు అనే ఒక క్యారెక్టర్ గురించి చెప్తారు. యేసు ఎప్పుడున్నారు అంటే ఒక 2000 సంవత్సరాల క్రితం ఉన్నాడని చెప్తారు. అఫ్ కోర్స్ దానికి కూడా ఆధారం లేదు, ఎందుకంటే ఏ చరిత్రకారుడు రాయలేదు. జోసెఫేస్, ఫిలో జూడియస్ వీళ్ళని ఎవరిని తీసుకున్నా ఎవరు రాయలేదు. సరే 2000 అనుకుందాం. అక్కడి నుంచి మనం బ్యాక్ ట్రాక్ చేసేసుకొని ముందుకెళ్తే కొందరు రాజుల పేర్లు కనిపిస్తాయి. తర్వాత ఎజ్రా వీళ్ళంతా కూడా మనం పెట్టుకుంటూ పోయి సాలమను, డేవిడు ఇవన్నీ లెక్కలు వేసుకుంటూ వెళ్తే బైబిల్ ప్రకారం మనకు 4300 సంవత్సరాల కంటే ఇంకా ఎక్కువ వెళ్ళే అవకాశం లేదు.
అప్పుడే ఈ జల ప్రళయం వచ్చింది. మరి వీళ్ళు ఎక్కువని ఎట్లా చెప్తారు అని అంటే, వీళ్ళు ఏం చెప్తారంటే అన్ని బైబిల్లో లేవు, అన్ని బైబిల్లో రాయలేదు, దేవుడు రాయించలేదు అనే మాట మాట్లాడతారు. ఇక్కడ జోక్ ఏంటంటే, మరి దేవుడు రాయించలేదంటే దేవుడికి తెలీదా? తెలియకనే రాయించి ఉండాలి కదా. పోనీ అన్ని రాయలేదు, అంత ఇన్ఫర్మేషన్ లేదు అంటే అది దైవ గ్రంథం ఎందుకు అవుతుంది? అది దైవ గ్రంథం కాదు. సో ఇలా వీళ్ళ కవరింగ్ ఉంటుందన్నమాట. సరే, మరి బైబిల్లో ఒక లీనియేజ్ చెప్పారు, ఇంతమంది రాజులు ఉన్నారు. మరి ఇతర సంస్కృతులు ఉన్నాయి కదా, వేరే సంస్కృతులు ఉన్నాయి. ఆ సంస్కృతులలో రాజుల పేర్లు లేవా? వాళ్ళ లిస్టు కూడా ఉండాలిగా. సో ఇక్కడ నేను ఒక మాట చెప్తాను. మెగస్థినిస్ ఏం చేస్తాడంటే, తాను 300 బిఫోర్ కామన్ ఎరా టైంలో ఇండియాకు వచ్చాడు. అప్పుడు బహుశా కొన్ని గ్రంథాలు అవైలబుల్ ఉన్నాయి. సో మెగస్థినిస్ ఏమంటాడంటే, భారతీయ సివిలైజేషన్ అంటే భారతీయ కల్చర్లో అన్బ్రోకన్ లీనియేజ్ ఉంది, దాదాపు 65 రాజుల పేర్లు ఆయన చెప్తాడు. పోతే ఇక్కడ ప్రాబ్లం అంతా ఏంటంటే, ఇండికా ఈ బుక్ ఏదైతుందో ఆయన రాసింది దాంట్లో మొత్తం లేదండి, కొంచెం కొంచెం మాత్రమే అవైలబుల్ ఉంది. ఆయన ఏమంటాడంటే 6500 సంవత్సరాల చరిత్ర ఉంది భారతదేశానికి, అంటే అప్పటి నుంచి రాజులు ఉన్నారు అని మెగస్థినిస్ చెప్తాడు. ఎవరైతే గ్రీకు అతడు మెసడోనియా నుంచి వచ్చాడు. మరి ఇవన్నీ లెక్క చూసుకుంటే అసలు బైబిల్ ఉంటుందా ప్రేక్షకులు? బైబిల్ ఎగిరిపోతుంది. ప్రాబ్లం అంతా ఇదే. లేదు మెగస్థినిస్ రాంగు, అందరు చెప్పింది రాంగు, నేనే రైటు, ఎట్లా రైటో చెప్పాలి కదా. పోనీ నోవా ప్రళయం అంతకు పూర్వమే వచ్చింది, 4300 కాకుండా చాలా పూర్వం వచ్చిందంటే దానికి లిస్టు చూపెట్టాలిగా, ఆర్కియలాజికల్ ప్రూఫ్లు చూపెట్టాలిగా. చెప్తున్నాను వినండి ప్రేక్షకులు, అసలు నోవా ఉన్నట్టు అదాము ఉన్నట్టు ఎవ్వరి ఆధారాలు లేవు, మోషే ఆధారాలు లేవు. అయితే తర్వాత కాలంలో ఈ యూదులు 3-4 శతాబ్దంలో ఇవన్నీ రాసుకున్నారు వాళ్ళు. అంతకు పూర్వం ఏ ఆధారం లేదు. ఈజిప్షియన్ రాజులు మోషే గురించి రాయాలిగా, ఎందుకంటే రామ్సెస్ దగ్గరికి వచ్చారు, మోషే రామ్సెస్ దగ్గరకు వచ్చాడు, ఇవి ఈజిప్షియన్ పిరమిడ్స్ ని కూడా యూదులు కట్టారు అని ఏదో చెప్తారు, అంటే ఇటుకల గురించి చెప్తారు. మనకి ఇక్కడ ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే, ఈజిప్షియన్ కట్టడాలన్నీ కూడా రాతితో కట్టారు, అంటే ఇటుకలతో కట్టల.
సో మరి ఏం చెప్పదలుచుకుంది బైబిల్, చరిత్ర అసలు ఏముంది, వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇవన్నీ ఎగిరిపోతాయి. సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే సుమేరియన్ రాజులు ఉన్నారు. మళ్ళీ సుమేరియన్ రాజులు ఎవరో అని అనుకోవద్దు మీరు. సుమేరియన్ రాజులు, సుమేరియన్, సోమ ఆర్యన్ అని అంటారు, అక్కాడక్కాడ్ అంటారు, అషూర్ అంటారు. అషూరులు ఎవరండి మన ప్రకారం? అసురులు అన్నమాట. అంటే రాక్షస రాజులు వీళ్ళంతా. అంటే మన పురాణాల ప్రకారం భారతదేశానికి పశ్చిమంగా కొన్ని దేశాలు ఉండేవి, అక్కడ రాక్షసులు ఉన్నారని మన పురాణాలు చెప్తాయి. సో ఈ అసురులు, అషూర్ రాజులు అంటారు కదా, వీళ్ళు అసుర రాజులు అన్నమాట. అంటే రాక్షస రాజులు. వాళ్ళ ప్రస్థానం మనకు చాలా పురాణాలలో, ఈవెన్ మహాభారతంలో కూడా కనిపిస్తుంది, రామాయణంలో కనిపిస్తుంది. సో ఈ అసురులు కానీ సుమేరియన్లు కానీ వీళ్ళు ఎవరు, వీళ్ళ లిస్ట్ ఏమన్నా ఉందా, ఇది ఒకటి మనం చూద్దాం ప్రేక్షకులు. సో ఫస్ట్ దానికి వెళ్లే ముందు మనం బైబిల్కి వెళ్దాం. బైబిల్లో ఏముంది? సో ఇక్కడ ఏమంటున్నారు అంటే భూమి అంతటా ఒకే భాష ఉండెను. సో వాళ్ళు ఏదో పెద్ద పట్టణం కడదాము, ఇటుకలతో కడదాము, ఇలాంటివన్నీ చెప్తుంటారు. అఫ్ కోర్స్ దీని గురించి మనం ఒక సపరేట్ వీడియో చేద్దాము. ఎందుకంటే ఈ యెహోవా అనే ఆయన ఎంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తో ఉంటాడో మనకు తెలుస్తుంది. సో ఇక్కడ మనకు ఎవరెవరు కన్నారు ఇవన్నీ లిస్ట్ వేస్తారు. ఆ లిస్ట్ మనకు తెలుసు ఆల్రెడీ. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే సుమేరియన్ సివిలైజేషన్ కి మనం వెళ్దాం ప్రేక్షకులు. సో నేను వికీపీడియా నుంచే చూపెడుతున్నాను. సో సుమేరియన్ రాజుల లిస్ట్ మీకు ఇక్కడ కనపడుతుంది. ఇదన్నీ కూడా రీసెర్చ్ చేశారండి. ఒక బుక్ ఉంటుంది, మీరు గనక ఆ బుక్ లోకి వెళ్తే, ఇది నేను చూపెడుతున్నాను, Oriental Institute of the University of Chicago, Assyrian Studies, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇవన్నీ చూస్తే దీనికి అంటే అషూర్ రాజులు ఉన్నారు, సుమేరియన్ రాజులు ఉన్నారు. సో ఇదంతా ఇన్వెస్టిగేట్ చేశారండి చాలా మంది. సో ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే సుమేరియన్ రాజులకి వెళ్దాం. సో సుమేరియన్ రాజులకు సంబంధించిన టాబ్లెట్స్ కూడా మనకు కనిపిస్తాయి. జనరల్ ఏంటంటే ఇదంతా కొంచెం ఎడారి ప్రాంతం కాబట్టి ఈ టాబ్లెట్స్ డిస్ట్రాయ్ కాలేదన్నమాట. డిస్ట్రాయ్ కాలేదు, మనకు లిస్ట్ దొరుకుతుంది. సో మనం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి కొంచెం ముందుకెళ్దాం. సో సరే, మీరంతా రాక్షస రాజులు అని మీరు అన్నారు కదండి, దానికి ఏమైనా ఆధారం ఉందా అంటే ఇక్కడికి వద్దాం. మనకు ఇగో రూలర్స్ వీళ్ళంతా ఎవరు? సో ఇక్కడ చూస్తే 8 సార్స్ అంటారు. ఒక్కొక్క సార్ నాకు తెలిసి ఇంత పర్టికులర్ టైం అని ఉంటుంది. సో ఇక్కడ మనకు ఒక రాజు పేరు కనపడుతుంది, అలూలిం. అయినా ఎన్ని రోజులు పాలించారు? 8 సార్స్ పాలించాడు. ఈ టైము 28,800 సంవత్సరాలు పాలించాడు అన్నమాట. అతడు ఎక్కడి నుంచి వచ్చాడు?
అంటే ఆకాశం నుంచి వచ్చాడు అని అక్కడ టాబ్లెట్స్ మీద రాసింది. ఇప్పుడు చాలా మంది ఏం చెప్తారంటే దశరథ మహారాజు 60,000 సంవత్సరాలు పాలించారంటే దానికి ఆధారం లేదు కదా అంటారు. ఆధారం అంటే గ్రంథాలే ఆధారం. ఇంకోటి ఇక్కడ సుమేరియన్ టాబ్లెట్స్ ఉన్నాయి మనకు. ఒక రాజు 28,800 సంవత్సరాలు పాలించగలడండి అంటే అసుర రాజులు వాళ్ళు, అంత లాంగ్ ఏజ్ ఉంటుంది వాళ్ళకి. ఇంకా కిందికి వస్తే ఇంకో రాజు 10 సార్లు సార్స్ అంటారు పాలించారు. అది ఎంత వస్తుంది? 36,000 సంవత్సరాలు వస్తుంది. సో ఇట్లా లిస్ట్ కొన్ని వేల సంవత్సరాల లిస్ట్ ఉందండి. ఈ లిస్ట్ అంతా మనం తీసుకుంటే అసలు బైబిల్ ఎక్కడ ఉందండి? బైబిల్ ఎక్కడో ఎగిరిపోయింది. మీరు ఇంకోటి కూడా చూడండి, ఈ అషూర్ రాజుల నుంచి సుమేరియన్ కథల నుంచే ఈ బైబిల్ అంతా కాపీ అయింది. ఇదంతా కూడా అక్కడి నుంచి కాపీ చేశారు బైబిల్ రాసేవాళ్ళు. ఆ స్టోరీలన్నీ ఇక్కడి నుంచే వచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు మోషే ఉన్నట్టు, డేవిడ్ ఉన్నట్టు, వీళ్ళు ఉన్నట్టు ఎక్కడ ఆధారం లేదు. సో ఇదంతా కాపీ పేస్ట్ జాబే. ఒరిజినల్ టాబ్లెట్స్ ఉన్నాయి మనకి సుమేరియన్ రాజులై. బైబిల్ ఏ టాబ్లెట్స్ ఉన్నాయండి? ఒక్కటి లేదు. డేవిడ్ ఉన్నాడు, మోషే ఉన్నాడు, ఒక్క టాబ్లెట్ లేదు. లేకుంటే సాల్మన్ కట్టించిన మందిరం ఏదో అంటారు, ఎక్కడ లేదు. నెక్స్ట్ మనకు ఐగుప్తు, నుబియా ఇక్కడున్న రాజుల ప్రస్తావన మనకు లిస్ట్ దొరుకుతుంది ఈ రోజు కూడా. సో ఇక్కడ కూడా మీరు చూస్తే దీని మీద కూడా ఎంతో రీసెర్చ్ జరిగిందండి. చాలా మంది రీసెర్చ్ చేశారు, ఆ లిస్ట్ అంతా కూడా వేశారన్నమాట. సో ఇక్కడ మనకు చూస్తే ఏ రాజు ఉన్నాడు, 2649 నుంచి 2630 వరకు ఒక రాజు పాలించారు. So old kingdom, new kingdom, ఇవన్నీ రాజుల లిస్ట్ ఉన్నాయి. ఇప్పుడు జలప్రలయం ఎప్పుడు వచ్చింది? 2300 బిఫోర్ కామన్ ఎరా. కానీ ఇక్కడ ఎప్పటి నుంచి ఉంది? 2006 అంటే అంతకు ఒక 300 సంవత్సరాల బిఫోరే రాజులు ఉన్నారు. మరి జలప్రలయం ఎక్కడొచ్చిందండి? ఇదంతా కట్టు కదన్నమాట, ఎగిరిపోతుంది. మనకు మొత్తం రాజుల లిస్టు దొరుకుతుందండి, ఈజిప్షియన్ రాజుల లిస్టు. అంటే జలప్రలయం అంతా కూడా హంబక్ స్టోరీ, దీనికి ఏ ఆధారం లేదు. నెక్స్ట్ వద్దాం మనం భారతదేశంలో కాశ్మీర్ రాజుల లిస్ట్ ఏమన్నా దొరుకుతుందా అంటే, మీరు రాజతరంగిణి అని కల్హన అని ఒక ఆథర్ రాసిన ఒక బుక్ ఉంది. దీంట్లో మీరు చూస్తే కాశ్మీర్ రాజుల లిస్ట్ మనకు దొరుకుతుంది, ఎక్కడెక్కడి నుంచి ఉందో. ఇక్కడ మనం చూస్తుంటే గొండానా రాజు 3238 బిఫోర్ కామన్ ఎరా, అంటే జలప్రలయానికి ముందే ఉన్నారు వీళ్ళంతా. మరి దాని అర్థం ఏంటి? జలప్రలయమే జరగలేదు. ఎందుకంటే కంటిన్యూస్ లిస్ట్ ఉంది ప్రేక్షకులు, ఇదంతా చూడండి, కంటిన్యూస్ కాశ్మీరీ రాజుల లిస్ట్ మనకు దొరుకుతుంది.
ఇదంతా కూడా మళ్ళీ మహాభారతానికి టచ్ అవుతుందండి, మొత్తం మహాభారతానికి టచ్ అవుతుంది. సరే, మరి మనం మహాభారతం ఇవన్నీ చెప్తాం కదా, దానికి సంబంధించిన లిస్ట్ ఏమన్నా ఉందా? లిస్ట్ ఉంది ప్రేక్షకులు, ఇదిగోండి. యుధిష్ఠిరుడి నుంచి లిస్ట్ మనం ఇప్పుడు చూస్తున్నాం. యుధిష్ఠిరుడు ఎప్పుడు పాలించాడు, ఎన్ని సంవత్సరాలు పాలించాడు? 36 సంవత్సరాల 8 నెలల 14 రోజులు. ఇలా పరీక్షిత్ మహారాజు. ఈ లిస్ట్ మొత్తం మనం డేట్లు వేసుకోవచ్చు ఈ రోజు కూడా. అంటే మహాభారతం నుంచి లిస్ట్ ఉందండి మనకు. మరి ఇంత లిస్టు మనకు దొరకగా నోవా ఎక్కడి నుంచి వచ్చాడండి? ఈ కట్టుకథలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయంటే ఇవన్నీ కట్టుకథలే. మరి వీటికి ఎక్కడ కూడా ఆధారం లేదు ప్రేక్షకులు. అంత బుల్షిట్ స్టోరీస్. నోవాకు ఆదాంకు ఎక్కడ ఆధారం లేదు. ఇన్ఫాక్ట్ మనం భవిష్య పురాణానికి వెళ్తే భవిష్య పురాణం ప్రకారము నేను చెప్పాను కదా, ఈ అషుర్ రాజులు ఎవరైతే మ్లేచ్చులో వాళ్ళందరినీ కూడా మ్లేచ్ఛ యజ్ఞం ద్వారా నాశనం చేశారని, తర్వాత కాలంలో ఈ మ్లేచ్ఛ రాజులు ఉండాలని కలిపురుషుడు కోరుకున్నప్పుడు స్వయానా విష్ణుమూర్తియే కర్దమ ఋషి ద్వారా ఈ అదామవల్ని పుట్టించాడు. సో ఈ అదాములవ్వలంతా నిజంగా గనక ఉంటే, అంటే మనం భవిష్య పురాణాన్ని తీసుకుంటే వీళ్ళంతా తర్వాత కాలంలో వచ్చారు, అంతకు ముందు నుంచే మానవులు ఉన్నారు అక్కడ, అంతకు ముందు నుంచే మానవులు ఉన్నారు. సో దీని అర్థం ఏంటి ప్రేక్షకులు? బైబుల్ అనేది ఫేక్ స్టోరీ, దీనికి ఏ ఆధారం లేదు, ఎక్కడంటే ఎక్కడా లేదు. అందుకే మీరు చూస్తే ఏ పాస్టరు, ఏ క్రైస్తవుడు కూడా బైబిల్ నిజమా అని నిరూపించడానికి రాడు చర్చకి. కానీ వీడొచ్చి రామాయణం జరిగిందా, మహాభారతం జరిగిందా, పురాణాలకు ఆధారం ఉందా, ఇవన్నీ తర్వాత ఆలోచిద్దాం రా, ఫస్ట్ నీ బుక్కే ఆధారం లేదు, అసలు ఎవరికి ఆధారం లేదు. సో ప్రేక్షకులు, అది నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నాను. బైబిల్ బొక్కలు 7వ ఎపిసోడ్ లో మనం తెలుసుకుంది ఏంటంటే, ఈ నోవా కథ అనేది టోటల్ హంబక్, దీనికి ఏ ఆధారం లేదు. అసలు 4300 సంవత్సరాల క్రితం జలప్రలయం వచ్చిందనే దానికి ఏ ఆధారం లేదు, ఏ ఆధారం అనాపైస ఆధారం లేదు. అంతకు ముందు నుంచే ఎంతో మంది రాజులు ఉన్నారు, వాళ్ళ లిస్ట్ మనకు అవైలబుల్ ఉంది. పోతే బైబిల్లో చెప్పిన రాజుల లిస్టు ఒక్కటి కూడా అవైలబుల్ లేదు, దానికి ఆధారం లేదు. సో ప్రేక్షకులు, మీకు వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.